హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఏంటంటే చికెన్లోకి ఉల్లిపాయలు కట్ చేస్తున్నా. అయితే అవి చాలా ఉన్నాయి ఉల్లిపాయలు, కట్ చేసే కొందే అయిపోవట్లేదు. కట్ చేసి కట్ చేసి చేయి నొప్పే కానీ అవి అంత తొందరగా అయిపోవన్నమాట. చాలా చికెన్ కదా, ఏడు కేజీలు చికెన్ అన్నమాట. ఇక అన్నీ నేనే కట్ చేసుకొని, నేనే పొయ్యి మీద వేసుకొని, నేనే వండుకొని, నేనే చూసుకోవాలి. అయితే చికెన్ కూడా కడిగేసాను. కొంచెం కొంచెం వాటరు వచ్చింది. తర్వాత కొంచెం గరం మసాలా అన్నీ మసాలా అన్నీ యాడ్ చేశాను. అది కూడా అయిపోవచ్చింది. టమాటా వేసాను. అయితే ఆ రోజు కొంచెం నాకు వీడియో చేయాలన్నా కూడా కొంచెం తలకాయ నొప్పిగా ఉందండి. రోజు ఒకలాగే ఉండదు కదా. ఇక సరేలని అలాగలా వంట పూర్తి చేసాము, అయిపోయింది. ఇంకా లాస్ట్కి ఏం చేస్తాం, మనం చేయాల్సిన పని ఉంది కదా, ఇంకా చాలా ఉంది. కూర అయిపోతున్నాగానే అది పని.